Hello friends, welcome back to my channel. Thursday లాగండి ఇది. త్రీ థర్టీ అయింది. ఇండ్లు తుడిచేసి అవతలంతా కడుక్కుంటాను. మా బావ ధర్మస్థలానికి పోయినారు. వస్తే ప్రసాదం తెస్తారు కదా, పెట్టి దేవుని దగ్గర పూజ చేయొచ్చు అనేసి ఈ పద్ధతి కడుక్కుంటా ఉండా.
పిల్లోళ్ళు ఫోర్ థర్టీకి వచ్చేది, తోడుకొచ్చేకి కూడా పోవాలా. ఏం చెప్పించు నీకే?
అంటే నాకు Experiment ఫోర్త్ వాళ్ళు చేసి నేను దాన్ని నేర్చుకొని అది చేస్తాను. దానికి బేకింగ్ సోడా, ఒక బాటిల్ నీళ్ళు, ఒక ఖాళీ బాటిల్, మళ్ళా దాంట్లో ఇంకా నీళ్ళు, ఒక బలూన్, అంతే.
ఎవరు చేసిరి? యాడ్ చేసిరే?
ఫోర్త్ స్టాండర్డ్ వాళ్ళు చేస్తా అంటే మా కన్నడ పీట ఉండే, అప్పుడు మేము విండో ఇంకా చూసి కన్నడ పీట ఫ్రీ ఉండాలి.
నీకేం చేయించారు నన్ను?
పిల్లోళ్ళు స్కూల్ నుంచి వస్తే ఏమాయా స్కూల్లో అని అన్నీ అడగల్లా. వాళ్ళ స్కూల్లో ఏమేమి అయింది అని సాయంకాలం వచ్చి తెలుసుకుంటే వాళ్ళకి ఒక తర మెమొరీ తర ఉంటుంది.
హాయ్ సిరి, హాయ్ బంగారి.
చిక్నే సాక్షులు నేను షూలు ఇప్పేస్తే
మా తూలు వేసేరా.
నీకు అందుతుందా కన్నయ్య? ఆడే పెట్టేసి ఎత్తి పెడతా.
బాయ్.
ఐడెంటిటీ కార్డ్ ఏదా నీదే?
మత్తి
బ్యాగ్లో ఉందా? మా బిడ్డ ఐడెంటిటీ కార్డ్ బాగా కట్టుకొని వచ్చేసి.
అక్క అక్క వావ్,
ఇది హోంవర్క్ కంప్లీట్ అయిందా?
క్లేలో మెత్తిచ్చిందమ్మా కదమ్మా,
హోంవర్క్ ఇచ్చిందారా?
క్లేలో మెత్తిచ్చింది మా అమ్మయ్య. చూపి చూపి చిట్టు క్లే మెత్తిచ్చింది అది. వావ్, ఎంత బాగా మెత్తిచ్చింది చిన్ని, సూపర్ కదమ్మా బిడ్డ, సూపర్.
చెప్పుకొని పోలా?
కాదు, సర్కల్ చేసుకోపోవాలంట. అన్నీ రాసేసింది. ఉల్టా ఇచ్చినారు, సిబియు అట్లా సిబియు అని ఇచ్చిండారు. హోంవర్క్ ఏమి పద్దు? మ్యాథ్స్ ఫిఫ్టీన్ ఏదో చూపి, ఫిఫ్టీన్ నీట్గా చూపి. Good girl. English ఏమి ఇచ్చినారు? N and O. Oh wow. ఇంకేమీ లేదమ్మా, అంతేనా?
ఐడెంటిటీ కార్డ్ పోగొట్టుకొని వచ్చింది వ్యాన్లో అడగల.
శక్తుందిలే, ఏడిపోతుంది. వ్యాన్లో ఉంటే వ్యాన్లోనే ఎవరినైనా ఫోన్ చేసి అడిగితే ఉంటుంది.
స్కూల్లో ఉన్న క్లాస్ రూమ్లా
వాటర్
బట్టలకు పోసుకోవాలా? స్కూల్లో చేపించరే? మీకు చేపించిందే వేరే వాళ్ళకి చేపించింది? ಯಾವ క్లాసు
Experiment మమ్మ. Experiment ఏమంటే ఆ బలూన్లకి కొంచెం సోడా వేసుకొని ఆ సోడా నీళ్ళకి పడకుండా నీట్గా గాలిపోకుండా వేసుకొని మళ్ళా దాన్ని సోడా అంతా వాటర్లకి.
ఏం సోడా బలూన్ లాగా వేసుకున్నాడు.
ఇది నేను యాడ నేర్చుకోండి అంటే ఫో ఫోర్త్ క్లాస్ వాళ్ళు చేస్తా అంటే చూసి నేర్చుకోండి.
దాంట్లోకి వేసుకునే చే ఏం చేస్తావా దాంట్లోకే?
Experiment బాటిల్కి బలూన్ ఇట్లా ఎలా
సోడా వేసుకొని ఇంకా బలూన్ కొట్టలే. సోడా దానిలోగా పోతా ఉంది.
మా ఇంత మా Experiment బాగుందమ్మా.
బాగుంది బంగారు. అట్లా వేసుకుంటుంది అని
తినేసిందమ్మా.
ఏం తింటారు?
చూడు, కావాలంటే నేను స్నాక్స్ తినలే, ఒకే ఒక నిప్ప.
ఏం బంగారు అది? ఏమొద్దు? ఎప్పుడు సరేనా? ఒక దినమన్నా అన్నం తినదొద్దా? ఇడ్లీనే కదా. ఏడ్కున్నారా? నాన్న వస్తాడు రాత్రికి.
షార్ప్నర్ నువ్వే చేసుకుంటావా? ఏడకూడదు ఇంకా. నాన్న రాత్రికి వస్తాడులే.
ఏమి బిడ్డ ఇట్లా ఏడుస్తా ఉంది అనుకుంటాండారా? వాళ్ళ నాన్న కావాలని ఏడుస్తా ఉంది. వాళ్ళ నాన్న ధర్మస్థలానికి పోయిండారు, రాత్రికి వస్తారు అనేసి సమాధానం చేస్తా ఉండాను.
నెక్స్ట్ వీడియో చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఈ Experiment ఇష్టమైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. Experiment ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏడది రాయి సమయంగా మా బిడ్డ వస్తుంది ఇంకా. నాన్న వస్తే లేపిస్తా, లేస్తావా రాత్రికి? బిడ్డ లేస్తుంది, వచ్చాను. రాశేష్ బుద్ధిని హాయ్ హాయ్ రా. నాన్న చూసే స్కూల్కి పోవా నువ్వు? రాయ్, ఎట్టుకుందా రాసి ఫిఫ్టీన్ రాయ్, చెప్పుకొని రాయ్.